అండి, చాలా స్పెషల్ ఇది. ఇది మన ఎక్కడో హోటల్లోనే దొరుకుతుంది. చాలామందికి ఇలా వండుకోవాలని తెలీదు. చూసి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందు ములక్కాళ్ళు కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొంచెం నీళ్లు పోసి మనకి కొంచెం ఉప్పు ఉప్పు కూడా వేసి కుక్కర్లో ఉడకబెట్టాలి, ఒక విజిల్ వచ్చేంత వరకును. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాలి దీన్ని. ఆ తర్వాత ఒక గ్యాస్ వెలిగించి గ్యా గ్యాస్ మీద పెట్టుకోవాలి కుక్కరు ఉడక ఉడకటానికి. ఇది మనము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బఠానీ అన్నీ మనము వేసుకోవాలి తాలింపులు. కొత్తిమీర కూడా సీజన్లో దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదండి, పర్వాలేదు. ఇది బాగా వేగిన తర్వాత ఈ ములక్కాళ్ళు మనం తీసే పెట్టుకున్నాం కదండి, ఇది గుంజు బాగా, ఇది తొక్కలు బాగా తీసేసి మనం గుంజులో ప్లేట్లో తీసుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు, కొంచెం నీళ్ళు వేసుకుని ఉంటే సరిపోతుంది. ఇది చూడండి, బాగా మగ్గిపోయింది. ఇది ఇది మనము ఉడకబెట్టుకుని ఉన్న ములక్కాడది పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో, ఎవరైనా చూసినా కూడా టెంప్ట్ అవుతారు తినాలని. మనకి రొటీల్లో కూడా చాలా బాగుంటుంది. అది దేశీ ములక్కాళ్ళు అయితే చాలా బాగుంటాయండి. కొంచెం హైబ్రిడ్ లావు లావుగా వస్తూ ఉంటాయి, కొంచెం సిరిచేదుగా అనిపిస్తుంది. కానీ మనకు దేశీ ములక్కాడ అయితే మీకు చాలా రుచిగా.